హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. వాళ్ళు నేను మీకు టమాటో చిప్స్, అవునండి కరెక్ట్గానే విన్నారు, టమాటోతో చిప్స్ ఎలా చేయాలనుకుంటున్నారా? ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక టమాటా వేసి ఇలాగా ప్యూరీ చేసేసుకోండి. దీన్ని మనం ఇలాగా మంచిగా జల్లెడ పట్టేసుకుందాము. ఇది దీంట్లో ఉన్న గింజలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇలాగా చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసుకుని ఈ జ్యూస్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. నేను ఒక టమాటో తీసుకున్నాను ఇలాగా. తర్వాత ఒక బౌల్ తీసుకుని దీంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను, రుచికి సరిపడా ఉప్పు, కారం, జీలకర్ర వేసుకున్నాను. దీనికి ముఖ్యంగా మనం ఏంటంటే నెయ్యి వేసి గోధుమ పిండితో చేస్తున్నాం. చాలా టేస్టీగా ఉంటే చాలా హెల్దీ కూడా. మనం ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న టొమాటో జ్యూస్ ఉంది కదా, దాంతోనే ఈ పిండిని మనం కలపబోతున్నాం అన్నమాట. ఇలా బాగా పూరి పిండిలాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం ఇలాగా చపాతీల పీట మీద పల్చగా ఒత్తుకోవాలి. దీన్ని ఎంత పల్చగా మీరు ఒత్తుకోగలిగితే అంత పల్చగా ఒత్తుకోండి. తర్వాత ఫోర్క్ తీసుకుని ఇలా అక్కడక్కడ కాట్లు పెట్టుకోండి. ఇవి మనకి ఇలా కాట్లు పెడితే క్రిస్పీగా వస్తాయన్నమాట. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనం ఇప్పుడు అన్నీ ఇలాగా చిన్న చిన్న స్క్వేర్ స్క్వేర్స్గా కట్ చేసేసుకున్నాము. మీరు కట్ చేసి పెట్టుకున్నవి ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం నూనె బాగా వేడైపోయాక వీటిని నూనెలో వేసేసి సిమ్లో పెట్టి బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకుంటే టమాటో చిప్స్ రెడీ అయిపోతాయి. పైగా గోధుమ పిండితో చేసాం, చాలా హెల్తీ కదా. తప్పకుండా ట్రై చేయండి.